వరల్డ్ బ్లడ్ డొనేషన్ డే పురస్కరించుకొని ఎన్బిఎఫ్సి కంపెనీ ఉద్యోగులు రక్తదాన కార్యక్రమం చేపట్టారు. తుని మదర్ బ్లడ్ బ్యాంకులో సుమారు యాభై మంది ఉద్యోగులు ఈ శిబిరంలో పాల్గొని రక్తదానం చేశారు.
తుని మదర్ బ్లడ్ బ్యాంక్ లో నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ సర్వీసెస్ ఉద్యోగులు రక్తదానం చేశారు. తుని, పాయకరావుపేట ప్రాంతాలకు చెందిన వివిధ కంపెనీల ఉద్యోగుల ఆధ్వర్యంలో సుమారు యాభై మంది ఈ శిబిరంలో పాల్గొని ఆనందం వ్యక్తం చేశారు. రక్తదానం యొక్క ఆవశ్యకతను వివరిస్తూ ప్రతి ఒక్కరూ రక్తదానం చేయాలని కోరారు. బ్లడ్ బ్యాంక్ సిబ్బంది వీరికి అభినందనలు తెలియజేశారు.
రక్తదానం చేయండి ప్రాణదాతల కంటే అనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ప్రపంచ రక్తదాతల దినోత్సవం సందర్భంగా తుని ఎన్బిఎఫ్సి కంపెనీల ఉద్యోగుల ఆధ్వర్యంలో ఈరోజు మదర్ బ్లడ్ బ్యాంక్లో ఈరోజు రక్తదానం నిర్వహించడం జరిగింది. ఈ రక్తదానం నిర్వహించడానికి ముందుగా ఒక అడుగేసి ఈ కార్యక్రమాన్ని ముందు నడిపిస్తున్న పిల్లి వీరబాబు గారికి మా ఎన్బిఎఫ్సి కంపెనీల తరఫున, అందరి తరఫున మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా ఎన్బిఎఫ్సి కంపెనీ ఉద్యోగులు మరిన్ని సేవా కార్యక్రమాలు చేయడంలో ముందుంటామని, అలాగే మరెన్నో వివిధ సేవా కార్యక్రమాల్లో కూడా నిర్వహిస్తామని మీ అందరూ సభాముఖంగా తెలియజేసుకుంటూ, మరొకసారి ఈ కార్యక్రమాన్ని సహకరించి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ముందుగా అందరికీ ప్రపంచ రక్తదాన దినోత్సవం శుభాకాంక్షలు. అలాగే ఈ రోజు తుని పాయకరావుపేట ఎన్బిఎఫ్సి మిత్రులందరికీ కూడా ఈ మదర్ బ్లడ్ బ్యాంక్ లో నిర్వహిస్తున్న రక్తదాన శిబిరానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ రక్తదాన శిబిరాన్ని ఇంత విజయవంతంగా పూర్తి చేసిన మన మిత్రుడు పిల్లి వీరబాబుకి ఆ, ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ముందుగా అందరికీ ప్రపంచ రక్తదాన దినోత్సవ శుభాకాంక్షలు. మరియు ఈ రోజు మన తుని పాయకరావుపేట ఎన్బిఎఫ్సి ఎంప్లాయీస్ అందరం కలిపి సంయుక్తంగా ఈ రక్తదాన శిబిరాన్ని మదర్ బ్లడ్ బ్యాంక్ లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రక్తదాన కార్యక్రమానికి నాకు సహకరించిన ప్రతి ఒక్క మిత్రులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే రక్తదానం, మీరు ఒక రక్తదానం చేయడం వల్ల ముగ్గురు ప్రాణదాతలు కాగలుగుతారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్వయం ఆ, స్వయంగా వచ్చి రక్తదానం చేస్తారని కోరుకుంటున్నాను.